గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గ వైయస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి మురళీకృష్ణ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజల్లో సానుకూలత వ్యక్తమవుతుందన్నారు. సమయం తక్కువ ఉండడం వల్ల మా పార్టీ కార్యకర్తలు వ్యక్తిగతంగా కలవ కలవలేకపోయాను. అలాగే ప్రజానీకానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాను. ఇరవై మూడవ తారీఖు రోజు వైయస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తాను. ఇక నియోజకవర్గంలోని నంబూరు నుండి ఉదయం ఆరు గంటలకు రోడ్డు మార్గాన మా కార్యకర్తలను కలుపుకుని పొన్నూరు వరకు ర్యాలీగా వచ్చి నామినేషన్ వేస్తాను. ఇక నేను వేసే నామినేషన్ నా విజయానికి తొలిమెట్టుగా భావిస్తున్నారు. ఇక పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్య ఇరవై మూడవ తారీఖున నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతారు. అలాగే ఎప్పటి నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇక రాజకీయం తోడైతే చాలా బాగా చేయొచ్చు అని భావిస్తున్నారు. ఇక ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తుల వివరాలు ప్రజలకు తెలుస్తాయి. ఇక పొన్నూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్రకు నా అవినీతి ఏమీ దొరక్క సత్తెనపల్లిలో కొంతమంది వ్యక్తులను పెట్టి వెతికిస్తున్నారని అన్నారు.
అది మంచి పద్ధతి కాదని చెప్పండి. నేను మంచి పద్ధతిలో మాట్లాడుతున్నా, ఏదైనా ఉంటే ఆయన మాట్లాడమనండి. పిచ్చివాగుడు పిచ్చి తిట్లు తిట్టించాలంటే నేను కూడా తిట్టించగలను, వీళ్ళ కుటుంబ చరిత్రలన్నీ బయట పెట్టగలను, అంత తేలికేం కాదు. అలాంటి విషయాల్లో నేను బిలో the belt వెళ్ళదలుచుకోలేదు. ఏ నా పక్కన లేరండి, నేను పది మందికి చెప్తే వాళ్ళు తిడతారు, నేను వదిలిపెడితేనే తిడతారు, కుటుంబం మొత్తాన్ని ఆరబోస్తారు. ఎవడి చరిత్రలు ఆడికుంటాయి, మూసుకుని కూర్చోమని చెప్పండి. వారు అంబేద్కర్ విగ్రహానికి పసుపు జ పసుపు జెండా మెడలో వేసుకుని, కండువా వేసుకుని, ఇదే పసుపు ఇది ఒకటి, ఇది ఇది దండం పెడుతుంది.
కండువా కనిపిస్తుంది చూడండి.
ఇదిగో చూడండి. దీనికి వారు ఏం సమాధానం చెబుతారండి? అంబేద్కర్ వరకు మనం పసుపు జెండా వేసుకెళ్ళొచ్చు అనే రూల్ ఉందా ఎన్నికల నియమావళిలో? పోరాటంలో అల్లూరి సీతారామరాజు ఏమన్నాడు అంటే, బ్రిటిష్ వాళ్ళు కాల్ చేస్తామంటే నా దేశం కోసం చచ్చిపోతున్నాడు. పేద ప్రజలకి సహాయం చేయడంలో నేను ఎప్పుడు వెనకాడను. సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఆ సందర్భంలో ఎప్పుడూ ఇప్పించలేదు. నిన్నగాక మొన్న సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారిని అడిగితే వారు చెప్పింది ఏంటంటే, ఎన్నికల నియమావళి ముగిసిన తర్వాత వస్తుందని చెప్పారు. రిప్రజెంట్ చేసే హక్కు ఉంది. నేను అసలు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుని కాదు ఇప్పటివరకు. అసలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కే నా దగ్గరికి రాదు. ఒక వ్యక్తికి ఆ ములుకుదురులోనో మాచవరంలోనో ఒక వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి చెక్ వచ్చింది. ఆ చెక్ వచ్చిన వ్యక్తి నా దగ్గరికి వచ్చి, అన్నా మన ప్రభుత్వం ఇది చేసిందన్నా అని సంతోషంగా చెప్పాడు. ఇటు పక్క చెక్కు పట్టుకున్నాను, అటు పక్క ఆయన పట్టుకున్నాడు. వాస్తవంగా ఒక ఫోటో తీశారు. అంటే నేను ఆయనకి ఇస్తున్నట్ట? నువ్వు కలగన్నావంటే నీ తాత ఏమన్నా కల్లోకి వచ్చి చెప్పాడా?
నేను ఆయన తీసుకుంది ఇప్పుడు మీ ఇంటికి వచ్చారండి, మీ ఇంటికి వస్తే ఓ డిగ్రీ సర్టిఫికేట్ నాకు వచ్చిందని చూపెట్టారు. నేను డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చినట్ట నేను తెచ్చి ఇచ్చానండి. అన్ని సందర్భాల్లో ఒక రకంగా ఉండదు. ఎవరు రిసీవింగ్ ఎండ్, ఎవరు గివింగ్ ఎండ్. అదే శాసనసభ్యుడు అనుకో, నువ్వు ఆరోపణ చేసావు బాగానే ఉంది. అది మొన్న ఏదో ప్రార్థనా మందిరంలోకి వెళ్ళావంట, అక్కడేదో ఓటు అడిగావంట. ఇదిగో అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు తక్కిలపాడులో పసుపు జెండా వేసుకుని అంబేద్కర్ బొమ్మకు విగ్రహం వేసి ఓట్లు అడిగావు. నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. ఎక్కడున్నాయి రామాంజనేయులు? ఇటు తీసుకురా. నువ్వు అంబేద్కర్ బొమ్మకి నువ్వు వేసుకుని అడిగావు, దీనికి నువ్వు చర్చిలోకి వెళ్ళిన దానికి ఏంటంటే బా తేడా ఏంటి నాకు తెలియక అడగలా. నేను అక్కడ ఓటేం అడగలేదు. మంచి వ్యక్తులను ప్రోత్సహించండి అని చెప్పిన మాట వాస్తవం. ఎవడైనా అడుగుతాడు, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం అడుగుతాడండి? అసలు దేవుడి దగ్గరికి ఏ కోరిక లేకుండా వెళ్ళటానికి మనం ఏం దేవుళ్ళు? హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చర్చికి వెళ్ళి మసీదుకి వెళ్ళి మమ్మల్ని గెలిపించండి అని మనసులో అన్న అనుకుంటాం. నేను మంచి వ్యక్తులకు సహాయం చేయండి అని అడిగిన మాట వాస్తవం. నేను ఎన్నిక నియమావళి అతిక్రమించలేదు, ఓటు వేయమని అడగలేదు, బ్యాలెట్ గురించి మాట్లాడలేదు. ఇవా నీకు అన్నీ చిన్న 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 విషయాలు, వీటితోనే నువ్వు ఎన్నికలు గెలిచిపోదాం అనుకుంటున్నావు. నీకు అందరూ చెప్పారు, సర్వే సంస్థలు చాలామంది చెప్పారు. విజయవాడ నుంచి ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి ఆయనకు సంబంధించిన వ్యక్తే నువ్వు గెలవలేకపోతున్నావే, నువ్వు పోతున్నావు ఈసారికి అని చెప్పాడు. నువ్వు డిప్రెషన్లో ఉండవు, నువ్వు పీకలేకపోతున్నావు, నీ సామాజిక వర్గాన్ని అంతా ఏకీకరణ చేసుకుంటున్నావు. అది చూసి వేరే సామాజిక వర్గాలు ఆటోమేటిక్గా ఏకీకరణ అవుతూ ఉన్నాయి. ఈ పలానా వాడి మీద పలానా కులం వాడి మీద నేను ఓడిపోవటం అవమానంగా ఉందని ఇప్పుడు కూడా భావిస్తున్నావంట. వీళ్ళు ఆఖరికి ఏం చేస్తారని భయంగా ఉన్నావంట. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. మీ సామాజిక వర్గం మొత్తం ఏడుతుంది, మిగతా సామాజిక వర్గాల్లో కూడా ఐక్యత వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సామాజిక వర్గాలు, నాకు సంబంధించిన సామాజిక వర్గాలు నన్ను వెన్నంటి ఉంటాయి, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు. నాకు గెలవడంలో ఏమాత్రం లేదు, నేను ఏమీ ఇది లేదు.